నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ బాలల కథా రచయిత డాక్టర్ ఎం హరికిషన్ గారు రచించిన కలలు చెప్పిన నిజాలు అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ సంచిక ఆన్లైన్ పత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఒక ఊరిలో ఒక రాజు ఉండేవాడు. ఆయన చాలా మంచోడు. రాజ్యం అంతా హాయిగా సుఖశాంతులతో నిండున్నదని అందరూ చెప్పే మాటలు విని విందులు వినోదాలతో కులాసాగా గడపసాగాడు. ఒకసారి ఆయన నిద్రపోతూ ఉంటే తెల్లవారుజామున ఒక కల వచ్చింది. అందులో రాజు చుట్టూ కొన్ని నక్కలు భయంకరంగా అరుచుకుంటూ తిరుగుతున్నట్టు కనపడింది. ఆ అరుపులకు కేకలకు అదిరిపడి నిద్రలేచాడు. చూస్తే ఇంకేముంది, కల. నిద్రపోదామని మళ్ళీ ప్రయత్నించాడు. కానీ మాటి మాటికి ఆ కలే గుర్తుకు రాసాగింది. దాంతో పొద్దున్నే పండితులను, మేధావులను, ఆలోచన పరులను అందరినీ పిలిపించి తనకొచ్చిన కలకు అర్థమేమిటో వివరించమన్నాడు. అందరూ తలా ఒక జవాబు చెప్పారు. కానీ రాజుకొక్కటి నచ్చలేదు. దాంతో ఎవరైతే తనకు సరైన సమాధానం చెప్తారో వాళ్లకు వెయ్యి బంగారు వరహాలు బహుమానంగా ఇస్తానని ఊరు ఊరంతా దండోరా వేయించాడు. అనేక మంది మేం చెప్తామంటే మేం చెప్తామంటూ గుంపులు గుంపులుగా వచ్చారు. కానీ ఏ ఒక్కరి సమాధానము రాజుకు సరైనదిగా అనిపించలేదు. ఆ రాజ్యంలోని ఒక చిన్న పల్లెలో ఒక యువకుడున్నాడు. వానికి ఈ విషయం తెలిసింది. బహుమతి మీద ఆశ పుట్టింది. తనకు తెలిసిన జవాబు చెబుదామని బయలుదేరాడు. అలా పోతూ ఉంటే దారిలో ఒకచోట ఒక పెద్ద పాము అడ్డంగా పడుకుని కనపడింది. దాన్ని చూస్తూనే అదిరిపడి వెనక్కు తిరిగాడు. అంతలో ఆ పాము, ఓ మిత్రమా, ఆగు, భయపడకు, నేనెవ్వరిని ఏమీ చెయ్యనులే, ఇంతకు ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగింది. ఆ మాటలకు ఆ యువకుడికి ధైర్యం వచ్చింది. విషయమంతా వివరించి ఎలాగైనా సరే రాజు కలకు సరైన అర్థం వివరించి బహుమతి దక్కించుకోవాలి అన్నాడు. దానికి ఆ పాము, ఓ మిత్రమా, రాజుకొచ్చిన కలకు సరైన సమాధానం నాకు తెలుసు, కానీ నీకిచ్చే బహుమతిలో సగం వాటా నాకు ఇస్తానంటే వివరంగా విప్పి చెబుతా అంది. దానికి ఆ యువకుడు సరే అన్నాడు. అప్పుడు ఆ పాము, మిత్రమా, నక్క పెద్ద జిత్తుల మారిది, అడవిలో అన్నింటినీ మోసం చేసి బతుకుతూ ఉంటుంది, నమ్మిన వారిని నిలువునా ముంచేస్తుంది. అటువంటి నక్కల గుంపు రాజు చుట్టూ తిరుగుతున్నట్లు కల వచ్చిందంటే అర్థం రాజ్యంలో మోసగాళ్లు, దొంగలు, నేరస్తులు ఎక్కువైపోయారని. వెంటనే రాజు కఠిన చర్యలు తీసుకుని అటువంటి మోసగాళ్లనందరినీ బంధించకపోతే రాజ్యం అల్లకల్లోలమైపోతుంది అని వివరించింది.
ఆ యువకుడు సంబరంగా రాజు దగ్గరికి పోయి ఒక్క మాట కూడా పొల్లిపోకుండా పాము చెప్పింది చెప్పినట్లు అప్పచెప్పాడు. ఆ మాటలు వింటూనే రాజు చాలా సంబరపడ్డాడు. సరైన సమయానికి సరైన సమాధానం చెప్పి నా కళ్ళు తెరిపించావు, మర్చిపోయిన బాధ్యతను గుర్తు చేశావు అంటూ మెచ్చుకుని వెయ్యి బంగారు వరహాలు కానుకగా ఇచ్చి పంపించాడు. ఆ యువకుడు ఆ బంగారు వరహాల మూట తీసుకుని పోతూ ఉంటే పాము గుర్తుకొచ్చింది. వచ్చిన బహుమతిలో సగం దానికి ఇవ్వాలి కదా, కానీ వానికి ఇవ్వబుద్ధి కాలేదు. దాంతో ఆ పాము కంటపడకుండా ఇంకొక దారిలో ఇంటికి చేరుకున్నాడు. ధనాన్ని మొత్తం తానే కొట్టేసి హాయిగా జలసాగా బతకసాగాడు. రాజు తన దేశంలోని మోసగాళ్లను, దొంగలను, నేరస్తులను, అవినీతి పరులను పట్టుకుని కారాగారంలో బంధించి కఠినంగా శిక్షించసాగాడు. రాజ్యాన్ని మరల దారికి తీసుకుని వచ్చాడు. అలా కొంతకాలం గడిచిపోయింది. ఒకరోజు రాజు నిద్రపోతూ ఉంటే మరొక కల వచ్చింది. ఆ కలలో భయంకరంగా ఉన్న ఒక పెద్ద కత్తి సరిగ్గా రాజు తలపైన గది కప్పుకు వేళ్లాడుతూ కనపడింది. రాజు చుట్టూ కొన్ని కత్తులు ఒకదానితో ఒకటి ఢీ కొట్టుకుంటూ ఉన్నాయి. ఆ కత్తుల చప్పుళ్లకు అదిరిపడి రాజు నిద్రలేచాడు. మళ్ళీ నిద్రపోదామని కళ్ళు మూసుకున్నా మాటి మాటికి ఆ కత్తులే కళ్ల ముందు కనపడసాగాయి. దాంతో ఆ కలకు అర్థం ఏమిటా అని ఆలోచిస్తూ ఉంటే అంతకుముందు సరైన సమాధానం చెప్పిన పల్లెటూరు యువకుడు గుర్తుకొచ్చాడు. వెంటనే పొద్దున్నే లేచి ఆ పల్లెటూరు యువకుడిని పిలిపించమని మంత్రికి చెప్పాడు. విషయం తెలిసిన పల్లెటూరు యువకుడు అదిరిపడ్డాడు. ఇంతకుముందు ఆ పాము సాయం చేయబట్టి చెప్పగలిగాడు, కానీ ఇప్పుడెట్లా? తిరిగి ఆ పాముని అడుగుదామా అంటే తానిచ్చిన మాట నిలబెట్టుకోకుండా మోసం చేశాడు. ఎంత ఆలోచించినా సమాధానం చెక్కలేదు. దాంతో ఇక లాభం లేదనుకుని మళ్ళీ ఆ పాము ఉన్న పుట్ట దగ్గరికి చేరుకున్నాడు. ఓ నాగరాజా, నన్ను మన్నించు, నేను చేసిన మోసాన్ని మనసులో పెట్టుకోకు. ఎలాగైనా సరే ఈ ఒక్కసారికి గట్టెక్కించు, నువ్వు తప్ప నన్ను ఎవ్వరూ కాపాడలేరు అంటూ వేడుకున్నాడు. కానీ పాము మాత్రం బయటికి రాలేదు. దాంతో ఆ యువకుడు అక్కడి నుండి ఒక్క ఇంచు కూడా పక్కకు కదలకుండా పదే పదే ప్రాధేయపడసాగాడు. దాంతో చివరికి ఆ పాము పుట్టలో నుంచి బయటకు వచ్చింది. చెప్పు మిత్రమా, ఏమైంది? ఎందుకు ఇలా మళ్ళీ నా కోసం వచ్చి సతాయిస్తున్నావు అంది. అప్పుడు ఆ యువకుడు జరిగిందంతా వివరించి ఆ కలకు అర్థం చెప్పమన్నాడు. పాము కాసేపు ఆలోచించి, సరే చెబుతా, కానీ ఇంతకుముందు సగం బహుమతి ఇవ్వలేదు కాబట్టి ఈసారి బహుమతి మొత్తం నాకే ఇచ్చేయాలి, సరేనా అంది. ఆ యువకుడు అలాగేనంటూ తల ఊపాడు. పాము కాసేపు ఆలోచించి, మిత్రమా, కత్తి అనేది యుద్ధంలో వాడే ఆయుధం. సరిగ్గా అది గది పైకప్పు మీద వేళ్లాడుతూ ఉందంటే అతి త్వరలో ఏ దేశమో మీ రాజ్యం మీదకు దాడి చేయబోతోందని అర్థం. వెంటనే యుద్ధాన్ని ఎదుర్కోవడానికి సన్నద్ధం కావాలి, లేకుంటే ఓటమి తప్పదు అని వివరించింది.
ఆ యువకుడు సంబరంగా రాజు దగ్గరకు పోయి పాము చెప్పింది చెప్పినట్లు తూచా తప్పకుండా అప్పచెప్పాడు. ఆ సమాధానానికి రాజు చాలా సంబరపడి, ఓ యువకుడా, సరైన సమయానికి సరియైన సమాధానం చెప్పి దారి చూపించావు, రాజ్యాన్ని కాపాడావు అంటూ మెచ్చుకుని ఐదు వేల బంగారు వరహాలు కానుకగా ఇచ్చి పంపించాడు. ఆ యువకుడు ఆ వరహాలు తీసుకుని ఇంటికి పోతూ ఉంటే పాము విషయం జ్ఞాపకం వచ్చింది. ఆ బహుమతి అంతా దానికే ఇవ్వాలంటే వాడి మనసు అస్సలు ఒప్పుకోలేదు. దాంతో ఒక కత్తి తీసుకుని పుట్ట దగ్గరకు చేరుకున్నాడు. పాము ఆ యువకుడిని చూసి, ఏ మిత్రమా, నా కోసం బహుమతి మొత్తం తీసుకొచ్చావా అని అడిగింది. దాని మాటలకు ఆ యువకుడు కోపంగా, అసలు నువ్వు బతుకుంటే కదా బహుమతి మొత్తం తీసుకోవటానికి, ఇప్పటికిప్పుడే నిన్ను చక్కగా పైకి పంపిస్తా చూడు అంటూ కత్తి తీసుకుని ఎగిరి దాని మీదకు దూకాడు. పాము అదిరిపడి పక్కకు జరిగింది. కత్తి తగిలి దాని తోక చివరి భాగం ఎగిరి పక్కకు పడింది. రెండో దెబ్బ పడకముందే పాము సర్రున పక్కనున్న పొదల్లోకి దూరి కనపడకుండా పారిపోయింది. ఆ యువకుడు కత్తి తీసుకుని ఆవేశంగా కనపడిన పొదలన్నీ నరుక్కుంటూ ఆ పాము కోసం వెతికాడు. పుట్టనంతా నాశనం చేశాడు. కానీ పాము మాత్రం ఎక్కడా కనపడలేదు. దాంతో ఆ బంగారు వరహాల మూట తీసుకుని ఊరికి వెళ్ళిపోయాడు. రాజు సైనికులంతా సిద్ధం చేసుకున్నాడు. కొత్త వారిని సైన్యంలో చేర్చుకున్నాడు. కోట గోడలన్నీ పటిష్టం చేసుకున్నాడు. కొత్త ఆయుధాలు సమకూర్చుకున్నాడు. గూఢచారులను ఏం జరుగుతుందో తెలుసుకుని రమ్మని చుట్టూ ఉన్న దేశాలకు పంపించాడు. కుడివైపు సరిహద్దుల్లో ఉన్న ఒక రాజు రహస్యంగా తన మీదకు దాడి చేయటానికి సైన్యాన్ని సిద్ధం చేసుకుంటున్న విషయం తెలిసింది. అతను దాడి చేయకముందే తానే దాడి చేసి ఆ రాజును తరిమి కొట్టాడు. ఆ రాజ్యాన్ని కూడా తన రాజ్యంలో కలిపేసుకున్నాడు. అట్లా కొంతకాలం గడిచిపోయింది. రాజ్యంలో గొడవలన్నీ తగ్గిపోయాయి. యుద్ధ భయాలు తొలగిపోయాయి. అంతా ప్రశాంతంగా మారిపోయింది. ఒకరోజు రాత్రి రాజు నిద్రపోతూ ఉంటే మరొక కల వచ్చింది. అందులో చాలా బలంగా పుష్టిగా ఉన్న ఒక ఎద్దు హాయిగా మేత మేస్తూ తిరుగుతూ ఉంటే లేకదూడలు ఎగిరి గంతులు వేస్తూ కనపడ్డాయి. వాటి మెడలోని చిన్న మువ్వల గంటల మధురమైన చప్పుళ్ళకి రాజు ప్రశాంతంగా చిరునవ్వుతో నిద్రలేచాడు. కళ్ల ముందు ఆ కల మాటి మాటికి గుర్తుకు రాసాగింది. వెంటనే మంత్రిని పిలిచి, పో పోయి ఆ పల్లెటూరు యువకుడిని పిలుచుకుని రండి, ఈ కలకు సరైన సమాధానం అతను తప్ప ఎవరూ చెప్పలేరు అన్నాడు. మంత్రి వెంటనే ఆ యువకుడికి కబురు పంపించాడు. యువకుడికి ఏం చేయాలో తోచలేదు. ఎంత ఆలోచించినా రాజుకొచ్చిన కలకు జవాబు దాటలేదు. నాగుపామును అడుగుదామా అంటే ఇప్పటికే ఒకసారి మోసం చేశాడు. రెండవసారి ఏకంగా చంపబోయాడు. ఏ మొహం పెట్టుకుని దాని దగ్గరికి పోవాలి అనుకున్నాడు. కానీ రాజుకు ముక్కు మీదే కోపం. జవాబు చెప్పకపోతే చంపినా చంపుతాడు. దాంతో ఏదైతే అదయిందని తిరిగి నాగుపాము ఉన్న చోటుకే వెళ్ళాడు.
ఓ నాగరాజా, ఎక్కడున్నావు? మాట మీద నిలబడిన ద్రోహిని మళ్ళీ నీ సాయం కోరొచ్చాను. బిడ్డ చేసే తప్పుల్ని తండ్రి మన్నించినట్లు నన్ను మన్నించు. ఈ ఒక్కసారికి సాయం చెయ్యి, లేకపోతే ఇక్కడి నుండి ఒక్క ఇంచు కూడా పక్కకు కదలను, అన్నం ముట్టను అంటూ ఆ పుట్ట దగ్గరే తిండి నీళ్లు మానేసి రెండు రోజులు కూర్చున్నాడు. దాంతో చివరికి ఆ నాగుపాము వచ్చి, చెప్పు మిత్రమా, ఏంటి నీ సమస్య? ఎందుకు మళ్ళీ మళ్ళీ వచ్చి విసిగిస్తున్నావు అని అడిగింది. అప్పుడు ఆ యువకుడు రాజుకొచ్చిన కలంతా వివరించి, ఓ నాగరాజా, ఈ కలకు అర్థం ఏమిటో తెలియచేయి. ఈసారి నాకు వచ్చే బహుమతి మొత్తం నీకే తెచ్చిస్తా. నన్ను నమ్ము. నన్ను కన్న తల్లి మీద, విద్యాబుద్ధులు చెప్పిన గురువు మీద, అన్నం పెడుతున్న ఊరు మీద ఒట్టేసి చెప్తున్నా, ఈసారి పొరపాటును కూడా మోసం చేయను అన్నాడు. నాగరాజు కాసేపు ఆలోచించి, మిత్రమా, ఎద్దు వ్యవసాయానికి గుర్తు. అది బలంగా పుష్టిగా ఉందంటే ఆ దేశమంతా పాడి పంటలతో నిండి కళకళలాడుతూ ఉన్నట్లు. లేగదూడలు ఆనందంతో గంతులు వేస్తున్నాయి అంటే దేశంలోని ప్రజలందరూ చేతి నిండా పనితో, ఇంటి నిండా ధాన్యంతో, మనసు నిండా ఆనందంతో హాయిగా ప్రశాంతంగా ఉన్నట్లు అని వివరించింది. ఆ యువకుడు సంబరంగా రాజు దగ్గరికి పోయి ఉన్నది ఉన్నట్లు ఒక్క అక్షరం కూడా పొల్లిపోకుండా అప్పచెప్పాడు. ఆ మాటలకు రాజు చాలా సంబరపడ్డాడు. శభాష్, నీలాగా కలలకు సరైన అర్థం వివరించి చెప్పగల సమర్థుడు మన రాజ్యంలో మరొకడు లేడు అంటూ మెచ్చుకుని ఈసారి ఏకంగా పదివేల బంగారు వరహాలు కానుకగా ఇచ్చి పంపించాడు. ఆ యువకుడు ఆ వరహాలు తీసుకుని వచ్చిన దారిలో తిరిగి వెళ్లకుండా మరొక దారిలో ఇంటికి చేరుకున్నాడు. ఇంట్లో ఉన్న బంగారం అంతా మూటగట్టుకుని ఆ పదివేల వరహాలతో కలిపి నాగుపాము దగ్గరకు చేరుకున్నాడు. ఆ మొత్తం దాని ముందు పెట్టి, ఓ నాగరాజా, నిన్ను రెండుసార్లు మోసం చేసి నీ ప్రాణాలు తీయటానికి కూడా ప్రయత్నం చేశాను. అయినా సరే అవేమీ మనసులో పెట్టుకోకుండా నన్ను కాపాడావు. తలుచుకుంటేనే సిగ్గుగా ఉంది. ఇదిగో ముందే చెప్పినట్లు బహుమతి మొత్తం నీకే ఇస్తున్నా. అంతేకాదు, ఇంతకు ముందు మోసం చేసి ఇవ్వకుండా వెళ్ళిపోయిన సొమ్ము కూడా తెచ్చాను. అంతా తీసుకో. నిన్ను బాధ పెట్టినందుకు నన్ను మన్నించు అన్నాడు కళ్ళనీళ్లతో. ఆ మాటలకు నాగరాజు చిరునవ్వుతో, బాధపడకు మిత్రమా, ఇందులో నీ తప్పేం లేదు. మన చుట్టూ ఉన్న సమాజం ఎట్లా ఉంటుందో మనము అట్లాగే ఉంటాం, అట్లాగే ఆలోచిస్తాం, అట్లాగే ప్రవర్తిస్తాం. దాని ప్రభావం నుంచి ఎవరూ తప్పించుకోలేరు. నీకు మొదటిసారి వచ్చిన కల గుర్తుంది కదా? రాజ్యమంతా మోసాలతో, అబద్ధాలతో, దొంగతనాలతో, నేరస్తులతో, నక్కజిత్తులతో నిండి ఉంది. ఆ సమయంలో నువ్వు కూడా మోసగాడిలాగే ప్రవర్తించావు, నన్ను మోసం చేశావు. రెండోసారి కల గుర్తుంది కదా? రాజ్యమంతా గొడవలతో, యుద్ధాలతో, హత్యలతో భయంకరంగా ఉంది.
ఆ సమయంలో నువ్వు కూడా ఆవేశంతో క్రూరంగా హంతకుడిలా ప్రవర్తించావు. నన్ను చంపటానికి చూశావు. నా తోక కూడా నరికేశావు. మూడోసారి కల గుర్తుంది కదా? దేశమంతా పచ్చగా ప్రశాంతంగా ఎటువంటి గొడవలు లేకుండా హాయిగా ధర్మంగా న్యాయంగా ఉంది. అందుకే నువ్వు కూడా నీ తప్పు తెలుసుకున్నావు. న్యాయంగా నాకు రావలసిన వాటాను అడగకుండానే తీసుకొచ్చావు. ఇప్పుడు నీ మనసంతా ధర్మము న్యాయంతో నిండుంది. క్షమించమని అడుగుతున్నావు. మిత్రమా, బాగా గుర్తుపెట్టుకో, ఈ లోకంలో ఎవరైనా సరే మన చుట్టూ ఉండే సమాజ ప్రభావం నుండి తప్పించుకోలేరు. అందరూ ఎలా ప్రవర్తిస్తే మనము అలాగే సొంత ఆలోచన లేకుండా ప్రవర్తిస్తూ ఉంటాం. కానీ నిజమైన తెలివితేటలు గల వ్యక్తి అందరిలో తాను ఒకరిలా కలిసిపోడు. ఏది న్యాయం, ఏది అన్యాయం, ఏది మంచి, ఏది చెడు అని స్వయంగా ఆలోచించి గుర్తిస్తాడు. ఊరందరూ ఒక దారిలో నడిచినా తాను మాత్రం నిజం వైపే నిలబడతాడు. ధర్మం కోసమే పోరాడతాడు. ఇకపై నీవు కూడా అలాగే అందరిలో ఒక్కరిలా అసమర్థుడిలా మిగిలిపోక సొంత వ్యక్తిత్వంతో నిలబడు. అలాగే ఈ ధనాన్నంతా తీసుకుపోయి పది మందికి సాయం చేస్తూ కలకాలం నిజాయితీగా బతుకు అంటూ దీవించింది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.